మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకు మీకెందుకు రవికాంత్ నమస్కారాలు. ఈరోజు మీ ముందుకి ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రాహు గురించి చెప్పుకుందాం. అంటే మనం ఈ గ్రహాల్లో చివరి భాగానికి వచ్చేస్తున్నాం. ఉచ్చస్థితిలో ఉన్నటువంటి గ్రహాలు రవిచంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఇది చెప్పుకుంటూ వచ్చాం. ఇక రాహుకేతులు మిగిలిన ఈ ఛాయాగ్రహాలు. అయితే రాహు గురించి వాళ్ళు చూడడానికి ముందుకు వచ్చాను. అది ఒక చిన్న మాట చెప్పి రాహుగ్రహం ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రాహుగ్రహం గురించి చెప్పుకుందాం. ఏదైనా రాహుకేతులకి మనం ఎప్పుడన్నా దోషాలుంటే పూజలు పునస్కారాలు చేయాలనుకుంటే కనుక నవగ్రహాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. రాహుగ్రహం జాతకంలో రాహుకేతులు బాగోకపోతే కనుక యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి, నమస్కారాలు చేసుకుని సరిపోద్ది. అది పంతులు గారు పూజారి గారు చెబుతారు. అది రాహుకేతులు రివర్స్లో ప్రయాణం చేస్తాయి కాబట్టి మనం కూడా ప్రదక్షిణం సవ్యంగా కాకుండా అపసవ్యంగా ప్రదక్షిణలు చేసి పూజ చేయాలన్నమాట చెప్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ రాహుకేతుల గురించి కూడా వచ్చేసి నొందినటువంటి రాహుకేతుల గురించి చెప్పాలంటే శనిచ్చే ఫలితాలే ఇంచుమించుగా సుమారుగా ఇస్తుంది, కానీ కొద్దిగా మార్పు ఉంటుంది. ఏదైనా ఉచ్చ గ్రహం ఉచ్చ గ్రహమే. సరే, ఏదైతేనేమి మనం ఇప్పుడు రాహు గురించి చెప్పుకుందాం. ఉచ్చ స్థితిలో ఉందనేటువంటి రాహు గురించి. రాహు వృషభ రాశిలో కనుక కూర్చుని ఉంటే కనుక అది రాహు గ్రహానికి ఉచ్చస్థితి. అది శుక్రుడి ఇల్లు. శుక్రరాహువులు మంచి మిత్రులు. బాగా అక్కడ రాహుతో శుక్రుడు కలిసి ఉన్నా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి రాహు గురించి విషయం ఎలా ఉందో మేషాది నుంచి మీనం వరకు చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం మేష లగ్నంలో రాహు ఉచ్చ స్థితి ఉంటే కనుక చెప్పుకుందాం. మాట నేర్పరి, మంచి పట్టుదల గలవాడు, కేవలం వాక్కు ద్వారా ధనాన్ని ఆర్జించేవాడు, ధనరాబడి కలవాడు, అధికారంతో కూడిన స్థితి కలవాడు, శత్రుభీతి లేనివాడు, మంచి ఆరోగ్యవంతుడు, కీర్తి ప్రతిష్టలు మెండుగా కలవాడు అనే మాట చెప్పబడుతుంది. అదేవిధంగా జాతకుడు ద్వికలుప్తుడే అంటాడు. అధికారకాంక్షలు ఎక్కువ ఉంటాయి. తానే చేసేయాలి అన్నీ, తానే అన్నీ నిర్వర్తించేయాలి, అన్నీ తానే ఉండాలనే తత్వం కలిగి ఉంటాడు.
అదేవిధంగా వృషభ లగ్నంలో కనుక రాహుగ్రహం ఉచ్చస్థితిలో ఉంటే కనుక లగ్నంలో ఉచ్చస్థితి అన్నమాట. ఇక్కడ కూడా పట్టుదల, అసలు రాహు అంటేనే శని రాహుకేతులు అంటేనే శని కుజ రాహుకేతులు అంటే పట్టుదల గలవాడు. ఇక్కడ కూడా కోపి, చామంచాయ గలవాడు, లేదా నల్లని వాడు, దుర్మార్గుడు, దుష్టుడు అంటారు. కానీ అది అన్నింటా కరెక్ట్ కాదు. మంచి పట్టుదలతో ముందుకెళ్తాడన్నమాట చెప్పబడుతుంది. కళారంగం పట్ల ఆసక్తి ఉంటుంది. కార్యాచరణ నేర్పరి, కోప స్వభావం, అలాగే కొద్దిగా సంతానానికి కొద్దిగా ఆరోగ్యాలు కలవాడు, అనారోగ్యాలు కలవాడు, భార్య పట్ల అవ్యాజ్యమైనటువంటి ప్రేమానురాగాలు కురిపించేవాడు అంటాడు. అయితే భార్యకి అస్వస్థతలు ఉంటాయి. అలాగే ఈ జాతకుడికి పితృభాగ్య సౌఖ్యాలు అనేక ఉంటాయి. పితృభాగ్య సౌఖ్యాలు అనేక ఉంటాయి. స్వార్జితంగా ధనాన్ని బాగా ఆర్జిస్తాడు. ఇక మిథున లగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక ఇతను దుర్వ్యయాలు చేయవాడు, అనవసరమైన పనికిమాలిన విషయాలు దుర్వ్యసనాలకి దుర్వ్యయాలకి చేయవాడు అనమాట చెప్పబడింది. అలాగే స్త్రీల కొరకు, అన్య స్త్రీల కొరకు, పరకాంతల కొరకు, పరదారశక్తి, పరధనాసక్తి కలవాడు, ఇతరుల ధనాన్ని హరించువాడు అనే మాట చెప్పబడుతుంది. నేత్రవ్యాధి పుట్టుకతోనే వస్తుంది. చిన్నప్పుడే చూపు మందగించి అతి పవర్ఫుల్ గ్లాసెస్, సోడాబుద్ధి అద్దాలు పెట్టుకుంటారన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ఆరోగ్య అవసరాలకి నిత్యం ఔషధ సేవనకై కూడా ధనాన్ని ఎక్కువగా వ్యయపరుస్తాడనే మాట చెప్పబడుతుంది. ఇతరులకు కూడా ఖర్చు పెడతాడు, అలాగే తన ఆరోగ్య అవసరాలకు కూడా ధనాన్ని ఎక్కువగా వ్యయపరుస్తాడు అనే మాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితి కనుక ఉంటే కనుక అన్నింటా లాభాలు కలవాడు, గొప్పవాడు, స్థితిమంతుడు, ముఖ్యంగా స్త్రీల ద్వారా స్త్రీ లాభాలు కలవాడు, స్త్రీ సౌఖ్యాలు కలవాడు. అలాగే ఇతనికి మిత్రలాభాలు, సోదర సోదరీమణులతో చాలా బాగుంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా లాభిస్తాయి అన్నమాట చెప్పబడుతుంది. అదేవిధంగా అన్య ప్రాంత నివాసాలు ఎక్కువగా చేస్తాడు. అన్య ప్రాంత నివాసాలు, సుదూర ప్రాంత నివాసాలు, జన్మస్థలం వీడి సుదూర ప్రాంత నివాసాలు చేయవాడు అనమాట ఈ లగ్నానికి చెప్పబడుతుంది. అలాగే భార్య పట్ల ఇతను కూడా విధేయత కలిగి ఉంటాడు అనమాట చెప్పబడుతుంది. ఇక సింహలగ్నం. సింహలగ్నంలో కనుక రాహు వచ్చేస్తుంది అంటే అది కీర్తి ప్రతిష్టల స్థానంలో వచ్చేసింది. కీర్తి ప్రతిష్టలు నిండుగా మెండుగా ఉంటాయి. రాహు మహాదశ వచ్చిందంటే దశ మొత్తం బాగా యోగిస్తుంది. పట్టిందల్లా బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది. సింహలగ్నానికి ఈ రాహు ఉచ్చస్థితి బాగా యోగిస్తుంది. అదేవిధంగా ఈ సంఘ జీవనంలో మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటాడు. కేవలం వాక్కు ద్వారా కూడా ధనాన్ని ఆర్జిస్తాడు, పట్టుదల కలవాడు. అలాగే మాటల్లో తొట్టుపాటుతనం, కాఠిన్యతలు, కంచు కంఠంలాగా ఉంటుంది అన్నమాట ఇతని అనే మాట చెప్పబడుతుంది. అలాగే తల్లి తరపు వారిని అందరినీ ఎక్కువగా ఆదరిస్తాడు. తల్లి మాట వీని నడుచుకునేవాడే అన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ లగ్నానికి కూడా శత్రుభీతి లేనివాడే అన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే తర్వాత కన్యా లగ్నం. కన్యా లగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక కొద్దిగా అన్ని రంగాల్లో బాగున్నప్పటికీ, పుట్టినప్పటికీ ఆయన బాగున్నప్పటికీ తండ్రికి సౌఖ్యాలు తక్కువ, తండ్రికి అనారోగ్యాలు, తండ్రి పిత్రాజిత పూర్వాజితాలు ధన నష్టాలు ఉంటాయి అన్నమాట. అలాగే స్వాజితంగా తను సంపాదించిన ఆస్తిపాస్తులు కూడా ధనాన్ని పాడు చేస్తాడన్నమాట చెప్పబడుతుంది. స్త్రీ వశ్యుడు అనే మాట చెప్తుంది. స్త్రీ చేతిలో కీలుబొమ్మ, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రియురాలే కావచ్చు అనే మాట చెప్తుంది. లాటరీలు, దళారీ వ్యాపారాల్లో తిరుగుతాడు. లాటరీ వ్యాపారాల్లో ఏదో సంపాదించుకుందాం, ఈజీగా డబ్బు సంపాదిద్దాం అనుకుంటాడు తప్ప కష్టజీవి అనేది కాదు. అలాగే తులాలగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితి కనుక అష్టమ స్థానంలో రాహు అంటే మరి ఇప్పుడు అది శుక్రుడు వీళ్ళు అయినప్పటికీ ఆరోగ్య నలతలు ఎక్కువ ఉంటాయని, అనారోగ్యాలు తరచూ ఆరోగ్య నలతలు ఆరోగ్య అవసరాలకే ధనాన్ని వ్యయపరుస్తాడు అన్నమాట చెప్పబడుతుంది. ఆ ధనాన్ని ఎక్కువగా చెప్తుంది. అలాగే నేత్రవ్యాధి, దంత నేత్రవ్యాధులు, శరీర అవయవ లోపాలు, ముఖ్యంగా అయినటువంటి ఉన్నటువంటి శరీర అవయవ లోపాలు కొద్దిగా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. హృద్రోగి అనే మాట చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తల్లికి కూడా సౌఖ్యాలు తగ్గుతాయి. అలాగే భూ వ్యయాలు జరుగుతాయి అన్నమాట చెప్పడం జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక లగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక ఇతను కూడా ద్వికళత్రుడు, ద్విభార్య యోగం గలవాడు, స్త్రీ సవాసాలు అనేకం గలవాడు, భార్యని సరిగ్గా చూడనటువంటి వ్యక్తి అనే మాట చెప్పడం జరుగుతుంది. అయితే ఏ భార్య వచ్చిన ద్వికళత్రుడైన మొదటి భార్య అయినా రెండో భార్య అయినా భార్య ద్వారా ధనాన్ని ఆర్జించ, భార్య ద్వారా ఆస్తులు వస్తాయి, భార్య ద్వారా కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మంచి భార్య వస్తే తప్ప భార్యని సుఖపెట్టడం, భార్యకి అనారోగ్యాలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. ద్వికళత్రుడు అనే మాట మరొకసారి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సోదరి బంధుమిత్ర వర్గీయులతో సత్సంబంధాలు కలిగి వారి అవసరాలకే వారి కోసమే పాటుపడుతుంటాడు. ఒక మాట చెప్పాలంటే పెళ్ళైన కాంచి తన వర్గం వారితోనే బాగుంటాడు తప్ప భార్య వర్గీయుల్ని ఎక్కువగా చేరతీయడు అనే మాట చెప్పడం జరుగుతుంది. ఇక ధనుర్లగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక సుదూర ప్రాంతవాసి, అన్య ప్రాంతవాసి, జన్మస్థానం వీడి ఇతర ప్రదేశాల్లో నివసించేవాడు, అమ్మ నాన్న దగ్గర కాకుండా అమ్మమ్మ తాత తండ్రుల మధ్య హాస్టల్స్లో చదువుకోవడం చిన్నప్పటి నుంచి, అలాగే జన్మస్థానం వీడి సుదూర ప్రాంత నివాసాలు చేస్తాడనే మాట చెప్పడం జరుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగాలు కూడా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు లో నివసించేవాడు మాట చెప్పబడుతుంది. అలాగే ఇతరుల కోసం, ఇతర వ్యవహారాల కోసం ఇతరులు కూడా ఖర్చు పెడతాడు. అలాగే జ్ఞాతులు, వారసులు ద్వారా వచ్చినటువంటి సంక్రమించిన ఆస్తులు, అలాగే జోదంలో సంపాదిస్తాడు, సంపాదించి మళ్ళీ వెంటనే పోగొట్టుకునేవాడే అనమాట. అది నిలబడదు, జోదంలో సంపాదించిన నిలబడదు అనే మాట కూడా ఈ లగ్నానికి, ఈ ధను లగ్నానికి తెలియజేస్తుంది. ఇక మకర లగ్నంలో కనుక రాహు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక సంతానానికి సౌఖ్యాలు తక్కువ, స్త్రీ సంతాన నష్టం అనే మాట చెప్పబడుతుంది. అంటే పంచమ స్థానంలో రాహు అంటే ఈ మకర రాశి అంటే పంచమ స్థానంలో రాహు అనమాట ఈ మకర లగ్నానికి. అంటే ఏంటంటే దీన్ని సర్పదోషం అంటారు. ఈ సర్పదోషం అంటే కనుక ఆలస్య సంతానం, అనుకున్నప్పుడు వెంటనే కలగకపోవటం, సంతానం కొన్ని నష్టం జరగటం, గర్భిణీ భార్యకి గర్భిణీ నెలసరిలో ఉన్న నెలలు నిండకుండానే గర్భస్రావం జరగటం, అలాగే ఆ భార్యకి గర్భాశయ సంబంధించిన అనారోగ్యాలు రావడం, ఆలస్య సంతానం, అది కూడా స్త్రీ సంతానాన్ని ఇవ్వచ్చు అన్నమాట చెప్పడం జరుగుతుంది. ఏదైనా సర్పదోష నివారణార్థం ప్రత్యేక పూజలు చేయించుకోవాలన్నమాట. ఈ మకర లగ్న జాతకులు రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక చేసుకోవాలన్నమాట చెప్తుంది. ఇక కుంభలగ్నం, కుంభలగ్నంలో కనుక రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక తల్లి, విద్య, భూమి, గృహము, వాహనము, శిశౌఖ్యాలన్నీ బాగుంటాయి. అలాగే ఇక్కడ అలంకార ప్రియుడు, శోకిలరాయుడు, అలాగే స్త్రీ సావాసాలు కలవాడు, అన్య స్త్రీలను ధనాన్ని హరించువాడు అనే మాట కూడా చెప్పబడుతుంది. ఇక్కడ కూడా ద్వికళత్రయోగుడు అనే మాట అంటే ఇద్దరు భార్యలు కలవాడు, అధికారం పట్ల ఆపేక్ష కలవాడు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఇక్కడ ద్వికళత్రయోగుడు అనే దాంతో పాటు కొన్ని సందర్భాల్లో ఇతను ఇద్దరు తల్లుల జాతకుడు అన్నమాట చెప్తుంది. అంటే ఇద్దరు భార్యలు ఉంటాడని ఇతని జాతకుడు చెప్పబడుతుంది. అలాగే ఇద్దరు తల్లుల జాతకుడు కూడా అనే మాట కొన్ని సందర్భాల్లో ఈ ఈ కుంభలగ్నానికి ఇద్దరు తల్లులు ఉంటారన్నమాట ఈ జాతకుడు ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. ఇక తదుపరి చివరిగా చెప్పాల్సింది అంటే మీన లగ్నం. మీన లగ్నంలో రాహు ఉచ్చస్థితిలో కనుక ఉంటే కనుక సోదర సోదరీమణులకి బాగుంటుంది, ముఖ్యంగా సోదరులకే బాగుంటుంది అన్నమాట చెప్పబడుతుంది. ఈ సోదరికి తప్పు అనే మాట చెప్పడం జరుగుతుంది. అలాగే భార్యకు కూడా ఈ ఆరోగ్య లోపాలు ఉంటాయన్నమాట ఈ లగ్నానికి చెప్పడం జరుగుతుంది. అలాగే పితృభాగ్య సౌఖ్యాలు అనేక ఉంటే స్వాజితంగా బాగా సంపాదించుకున్నారన్నమాట చెప్పబడుతుంది. అన్నింటా లాభాలు కలిగి మంచి దీర్ఘాయువే జీవిస్తాడు అనే మాట చెప్పబడుతుంది. టోటల్గా చెప్పాలంటే ఇప్పుడు రాహు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఉచ్చస్థితి ఎవరికైనా చాలా వరకు యోగిస్తుంది ఏ జాతకులకైనా. కానీ లగ్నాన్ని బట్టి కొద్దిగా మార్పు చేర్పులు ఉంటాయి. శనిచ్చే ఫలితాలే రాహు కేతులు కూడా ఇస్తాయన్నమాట చెప్పడం ఇందాక చెప్పాను, అదేవిధంగా చెబుతాను. ఇప్పుడు తదుపరి మనం కేతుగ్రహం ఉచ్చస్థితిలో ఉంటే ఎలా ఉంటుందో చెప్పుకుందాం. అప్పటి వరకు కొద్దిగా మనం విరామం తీసుకుందాం. నమస్కారం.